హిండెన్బర్గ్ రిపోర్టు ద్వారా బహిర్గతమైన ఆదాని కుంభకోణంపై తక్షణమే ఎన్డీఏ ప్రభుత్వంపై చర్యలు తీసుకోవాలని మాజీ కేంద్ర మంత్రి జేడీ శీలం డిమాండ్ చేశారు. గురువారం విశాఖలోని ఎంవీపీ కాలనీలోని సిబిఐ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ విశ్వసనీయత కోల్పోయిన సెబీ చైర్మన్ తక్షణమే రాజీనామా చేయాలని, మోదీ బినామీ ఆదాని కుటుంబంపై చర్యలు తీసుకోవాలన్న ఊ ఆదాని కుంభకోణాలపై వెంటనే జాయింట్ పార్లమెంటరీ కమిటీ వెంటనే నియమించి దర్యాప్తు చేయించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కేంద్ర మంత్రి కిల్లి కృపారాణితో పాటు పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అఖిల భారత కాంగ్రెస్ పిలుపు మేరకు విశాఖపట్నంలో ఉన్నటువంటి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆఫీస్ ముందు కాంగ్రెస్, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ సమితి, యువజన కాంగ్రెస్, మరలా అన్ని విభాగాలతో పాటు కాంగ్రెస్ కమిటీ సీనియర్ నాయకులు, యువకులు అందరూ కూడా జాయింట్ పార్లమెంటరీ కమిటీని వేయాలి. ఎందుకంటే హిండెన్బర్గ్ రిపోర్ట్స్ వచ్చాయి. పోయిన సంవత్సరం జనవరిలో కూడా చాలా ఆదాని సంస్థల మీద ఏం జరుగుతున్నటువంటి వ్యవహారాల గురించి చాలా కథనాలు వచ్చాయి. మరలా ఈ మధ్య ఆ కథనాలు వచ్చిన తర్వాత వారు సెబీ ఎంక్వైరీ వేశారు. తర్వాత సెబీ చాలా నిదానంగా సుప్రీంకోర్టు రెండు నెలల్లో పూర్తి చేయండి అని చెప్పిన దానికి పద్దెనిమిది నెలలు అయింది. అయినా కూడా ఏమి చర్య తీసుకోవాలా. ఈ మధ్య మొన్న మరలా కొన్ని అంశాలు హిండెన్బర్గ్ బయ బయలుపరిచింది. గవర్నమెంట్ వాళ్ళు ఏమంటున్నారు, వారి మీద ఎంక్వైరీ చేశాం కాబట్టి వారు మా మీద అభియోగాలు పెడుతున్నారు అని. సో మేమంటుంది ఏంటంటే నిజానిజాలు జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేస్తే తప్పనిసరిగా బయటపడతాయి. ఎందుకంటే చిన్న చిన్న వ్యాపారాలు చేసేవారు, స్మాల్ ఇన్వెస్టర్స్ చాలా మరి ఒక సెబీ సంస్థ మీద చాలా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. దానిలో మరి సీఈఓగా, చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తి ఆదానికి ఆర్థిక వ్యవహారాలు ఉన్నాయి అని చెప్పి అభియోగాలు. వీటన్నిటినీ కూడా దృష్టిలో పెట్టుకొని మా జిల్లా అధ్యక్షులు విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అదేవిధంగా అల్లూరి సీతారామరాజు జిల్లా, అనకాపల్లి, అదేవిధంగా ఈస్ట్ గోదావరి వరకు ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉన్న నాయకులు, కేంద్ర మంత్రి, మాజీ కేంద్ర మంత్రి కృపారాణి గారు, జిల్లా అధ్యక్షులు.
అరకు, అనకాపల్లి అయితే ఉందో సెబీ చైర్పర్సన్ మాధవి పురి బుచ్ విదేశాల్లో అదానీ గ్రూపులో సుమారు ఇరవై వేల కోట్ల పైబడి పెట్టుబడులు అక్రమ లావాదేవీలు జరిగాయని ఆ సంస్థ ఆరోపణ మేరకు దేశవ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా ఏఐసిసి ఆదేశాల మేరకు మేము ప్రతి ఈడీ ఆఫీస్ దగ్గర ఈరోజు ప్రొటెస్ట్ చేస్తున్నాం. తక్షణమే జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఒకటి వేసి విచారణ జరిపించాలని, పూర్తిగా సంపూర్ణంగా విశ్వాసం కోల్పోయిన సెబీ చైర్మన్, సెబీ చైర్మన్ అంటే భారతదేశంలోనే అత్యున్నత బ్యూరోక్రాటిక్ పొజిషన్లో ఉన్న వ్యక్తి, జ్యుడిషియరీ కానీ ఎగ్జిక్యూటివ్ కానీ లెజిస్లేటివ్ పవర్స్ ఉన్న వ్యక్తి, తనకున్న అధికారాలు దుర్వినియోగం చేస్తూ అసలు తన నామినేషనే అక్రమ నామినేషన్ అంటాం. ఇంతవరకు భారతదేశ చరిత్రలో ఒక సెబీ చైర్మన్ గా నాన్ గవర్నమెంట్ సర్వెంట్ ఇంతవరకు ఎప్పుడు నామినేట్ అవ్వలేదు. తను నామినేట్ అవ్వటానికి గల ప్రధాన కారణం తను తన భర్త అదానీ గ్రూప్ లో వాళ్ళ మెంబర్స్ గా డైరెక్టర్స్ గా గతంలో కొనసాగిన ఒక ప్రైవేట్ వ్యక్తిని తెచ్చి సెబీ చైర్మన్ చేశారు. ఈ మొత్తం వ్యవహారంలో ఏదైతే సెబీ ఇన్వెస్టర్స్ తాలూకా ఇన్వెస్ట్మెంట్స్ కి ఒక ప్రొటెక్షన్ ఇవ్వాలి, ఒక రక్షణ కల్పించాలి. ఇవాళ సామాన్యులు ఎవరైతే స్టాక్ మార్కెట్లో వాళ్ళు ఇన్వెస్ట్ చేసుకున్నారో వాళ్ళందరికీ గందరగోళంలో సృష్టించే పరిస్థితి ఈరోజు సెబీ చైర్మన్ చేశారు. కాబట్టి తక్షణమే విశ్వసనీయత కోల్పోయిన సెబీ చైర్మన్ మాధవి పూరి బుచ్ గారు తక్షణమే రాజీనామా చేయాలి. దీనిపై
చేస్తున్నటువంటి నిరంకుశ వైఖరి, ప్రజల సొమ్ముతో చెలగాటాలు ఆడుతున్నటువంటి ఏదైతే ఉన్నాయో, గవర్నమెంట్ చేస్తున్నటువంటి అనేక తప్పిదాలు ఏవైతే ఉన్నాయో, అలాగే ప్రజల సొమ్ముతో ఏదైతే ఇన్వెస్ట్మెంట్స్ పెడతారో ఆ ఇన్వెస్ట్మెంట్స్ అన్ని కూడా అదానీ కంపెనీలకు వెళ్ళే విధంగా, ప్రజల సొమ్ము అంతా కూడా అదానీ అంబానీలకు చేరే విధంగా ఈ బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆగడాలకు, అలాగే హిండెన్బర్గ్ బహిర్గతం చేసినటువంటి ఏదైతే కుంభకోణం ఉందో, అదానీ కుంభకోణం ఉందో దాని మీద వెంటనే సెబీ చైర్మన్ రాజీనామా చేయాలని, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి పిలుపు మేరకు మల్లికార్జున ఖర్గే ఖర్గే గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ, ఈ రాష్ట్ర పిసిసి ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో మాజీ కేంద్ర మంత్రి వర్యులు వచ్చి ఈరోజు కిల్లి కృపారాణి గారు, అలాగే జేడి శీలం గారు.